నమస్తే, TV triple nine news కి స్వాగతం. నారాయణపేట జిల్లాలో నిన్న కాంగ్రెస్ పార్టీ మాజీ డీసీసీ అధ్యక్షుడు కుంభం శివకుమార్ రెడ్డి అరవయవ జన్మదిన వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే చిట్టెం పర్తికారెడ్డి మరియు అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు, మండల అధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, యువ నాయకులు వేల సంఖ్యలో కదలి రావడం జరిగింది. జన హృదయ నేత, ప్రజల కోసం పనిచేస్తూ ప్రజలే జీవితం అంటూ ఎలాంటి పదవికి కూడా ఆశపడకుండా ప్రజల గుండెల్లో నిలిచిన డైనమిక్ లీడర్ కుంభం శివకుమార్ రెడ్డి. మా శివకుమార్ రెడ్డి అన్నగారికి అరవై జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాము. ఇక TV triple nine news జిల్లా రిపోర్టర్ జై అనిల్ కుమార్ మొగల్ మడ్మ.
బ్యాక్ సైడ్ సర్కిల్ చేయండి అన్న. అన్న టూ వీలర్ ఇట్లా సర్కిల్ చేయండి అన్న. చిట్టెం నర్సిరెడ్డి గారి యొక్క మరి వెంకటేశ్వర రెడ్డి యొక్క ఆశయ సాధన కోసం గత పద్దెనిమిది సంవత్సరాల నుండి నిరంతరంగా నిర్విరామంగా సేవా కార్యక్రమంతో మన అందరి కూడా లీడర్ గా అయినటువంటి కుంభం శివకుమార్ రెడ్డి నర్సిరెడ్డి యొక్క ఆశయాన్ని సాధించి పెట్టడం అందరూ కూడా మనం అందరం కూడా చప్పట్లతో స్వాగతిద్దాం. చిట్టెం పర్ణిక వారి మనుమరాలు చేత ఈ రోజు నివాళులు అర్పించిన వారి ఆశయ సాధన కోసం, నర్సిరెడ్డి గారి ఆశయ సాధన కోసం చిట్టెం పర్ణికారెడ్డి బీడు భూములను పచ్చదనం చేస్తూ వారి ఆశయాన్ని నెరవేర్చినటువంటి పర్ణిమక్క కూడా దండిగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, చిట్టెం వెంకటేశ్వర రెడ్డి, శివకుమార్ రెడ్డి, శివకుమార్ రెడ్డి జిందాబాద్, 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 జిందాబాద్. ఆవాజ్ దేవ్, ఆవాజ్ దేవ్. మనోజ్, ఈ వెహికల్ కొద్దిగా ముందుకు తీసు.